24NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మెరుగైన సమాజం కోసం సమాజ సేవక్ పత్రికను ఆదరించండి. గోకవరం మండలంలో తట్టికొండ గ్రామానికి చెందిన చముకుర్తి రాజశేఖర్ పలు పత్రికల్లో విలేకరిగా చేస్తూ సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలను పత్రికలో ప్రచురణ చేసి సమాజాన్ని మార్చే దిశగా అడుగులు వేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి నిజాన్ని నిర్భయంగా సమాజానికి తెలుపుతూ ప్రజల శ్రేయస్సు కోసం ఒక పత్రికను పెట్టాలని ఉద్దేశంతో గోకవరంలో నివసిస్తున్న సమాజ సేవకులు ప్రొఫెసర్ శ్రీధర్, సమాజ సేవకి డాక్టర్ గాయత్రిలను కలిసి నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలను ఖండించాలని పత్రిక పెట్టాలని వారిని ఆశ్రయించారు.
దాంతో గాయత్రి శ్రీధర్ దంపతులు రాజశేఖర్ను అభినందిస్తూ నూతనంగా జనవరి ఫిబ్రవరి ప్రజల ఆదరణతో ప్రారంభమవుతున్న సమాజ సేవక్ అని న్యూస్ పేపర్కు తమ సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా గాయత్రి శ్రీధర్ దంపతులు కొన్ని విషయాలను మీడియాతో పంచుకున్నారు.
అందరికీ నమస్కారం. నేను గోకవరం మండల మాల మహానాడు ప్రెసిడెంట్ కింద పనిచేస్తున్నాను. పంచమర్తి రాజశేఖర్ నా పేరు. ఇక్కడ గోకవరం మండలానికి సంబంధించి ప్రొఫెసర్ డాక్టర్ గాయత్రి మేడం గారు, అలాగే ప్రొఫెసర్ శ్రీ గౌతమ్ బుద్ధ అంబేద్కర్ అవార్డు గ్రహీత శ్రీధర్ గారు నేను కలవడం జరిగింది. వాళ్ళు కలవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గోకవరం మండలంలో అంబేద్కర్ అవార్డు గ్రహీత అయినటువంటి వ్యక్తి ఉండడం సంతోషకరం అనేసి మాల మహానాడు మండలం తరపు నుంచి నేను నా టీంని తీసుకుని వచ్చి వాళ్ళని సన్మానించి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. జరిగిన తర్వాత నేను చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా సార్ కానీ మేడం గారు కానీ గాయత్రి మేడం గారు కానీ చూడడం జరిగింది. చూసి నువ్వేం చేస్తున్నావు బాబు ఏంటని అడిగితే, మేడం గారు ఇలా నేను పలానా పీడిఎఫ్ పేపర్లో పనిచేస్తున్నాను, అది కాకుండా ఇలాగా సమాజ సేవ కోసం నేను ఎక్కడ దళితులకు అన్యాయం జరిగినా సరే ఫస్ట్ ఉండి నేను పోరాడుతున్నానని అడిగినప్పుడు, మరి ఏం సాధించావు అని అడిగినప్పుడు, నేను ఒక పీడిఎఫ్ పేపర్లో పనిచేస్తున్నాను కానీ ఇక్కడ నియోజకవర్గంలో కానీ మండల స్థాయిలో కానీ జరుగుతున్న అన్యాయాలు నేను ప్రశ్నించినప్పుడు నాకు ఎటువంటి సపోర్టింగ్ లేదన్నప్పుడు నేను ఒకటే అడిగాను మేడం గారిని, మేడం గారు నాకు ఏదన్నా మీరు ఢిల్లీ ఇల్లు వస్తూ ఉంటారు అంత మటును, సార్ కూడా ఢిల్లీలో ప్రోటోకాల్ జాబ్ చేస్తారు మంత్రిత్వ శాఖలోని, నాకు ఏదైనా పేపర్ ఇప్పించగలరు, నాకు సహాయం చేసినట్లయితే నేను ఆ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ని నిజం నిర్భయంగా నేను మాట్లాడి రాసి ఆ పేపర్లో ప్రచురించి అది సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా నేను పోరాడుతానని చెప్పాను. దానికి మేడం గారు సార్ కూడా అంగీకరించి 3 నెలల క్రితం ఒక పేపరు ఆర్ఎన్ఏ నెంబర్కి అప్లై చేయడం జరిగింది. ఆ ఆర్ఎన్ఏ నెంబర్ కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్లో కానీ వస్తుంది, నువ్వు నిజం నిర్భయంగా చెప్పి నువ్వు ప్రజల సమస్యలు పోరాడి నియోజకవర్గ స్థాయిలో జరిగే అన్యాయాలను ఖండిస్తూ ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నువ్వు పోరాడు అనేసి నాకు చెప్పడం జరిగింది. దానికి నేను అంగీకరించాను. అలాగే తొందరలో కూడా నాకు జనవరి నెలలోనే ఇక్కడ ఒక ఆఫీసు కూడా ప్రొవైడ్ చేస్తానన్నారు. అలాగే మండల
Good morning, everybody. This is Professor Dr. Sridhar, native of Rajahmundry, settled at Gokavaram, national, international visiting professor, human rights activist, social services activist, Governor Award winner, and many more. నాకు గవర్నర్ అవార్డు వచ్చిన తర్వాత ఈ రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి, తంటికొండ గ్రామంకి చెందినటువంటి వ్యక్తి, మాల మహానాడు అధ్యక్షులు వారు నన్ను కలుస్తాం జరిగింది. విలేకరుల గురించి, కొత్త న్యూస్ పేపర్ యొక్క ఆవశ్యకత గురించి కూడా నాతో ఫుల్ లెంత్ డిస్కస్ అయ్యాడు. మెయిన్ పాయింట్స్ నోటీస్ చేసింది ఏంటంటే, ఈ జర్నలిజం అన్నటువంటి వాళ్ళు సర్టెన్ ఎథిక్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది అన్నది తెలియజేశాడు. అదే రకంగా ఆర్టికల్ రాయటం ఒకటే కాదు, ఆర్టికల్ని ఆఫీసర్స్ ద్వారా ఫాలోఅప్ చేయాలి, అవసరమైతే న్యాయ పోరాటం చేయాలి, అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఒక జర్నలిస్ట్గా న్యాయం చేయగలను, నాకు పేపర్ పెట్టుకోవటానికి తగిన సూచనలు సలహాలు ఇమ్మని కోరటం జరిగింది. తదనుగుణంగా నా వైఫ్ అయినటువంటి doctor Gayatri, human rights activist మూలాన తనతో డిస్కషన్ పూర్తయింది. ఆ డిస్కషన్లో తేలింది ఏంటంటే, హ్యూమన్ రైట్స్ అన్నది ఉల్లంఘన జగ్గంపేట కాన్స్టిట్యున్సీస్లో చాలా ఎక్కువ జరుగుతుండగా దృష్టికి వచ్చింది. దాని మూలాన ఇంచుమించు రాజశేఖర్ చెప్పినటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ తప్పనిసరిగా ప్రజలకి న్యాయం చేకూరుస్తుందని నమ్మటం జరిగింది సమాజ సేవకుల కింద. అందుకనే రాజశేఖర్కి అన్ని రకాలుగా అండగా ఉంటూ అతని యొక్క న్యూస్ పేపర్ పెట్టుకోవటానికి, ఆఫీస్ పెట్టుకోవటానికి సహాయపడదాము, సూచనలు ఇద్దామన్నటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. తద్వారా ప్రజలకి న్యాయం మరింత చేరువలో వస్తుంది, చట్టాల మీద అవగాహన వస్తుంది. అతని యొక్క పోరాటం ఫలించాలని చెప్పి కోరుకుంటున్నాను. సత్యమేవ జయతే.
నమస్తే అండి, డాక్టర్ గాయత్రి ఫ్రమ్ గోకవరం. యాక్చువల్గా మాకు 3 మంత్స్ బ్యాక్ చాలా అవార్డ్స్ వచ్చాయి. సమాజ సేవ గుర్తింపుగా అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్గా నాకు గుర్తింపునిచ్చి గౌరవ సూచకంగా కొన్ని అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా హస్బెండ్ అయినటువంటి ప్రొఫెసర్ డాక్టర్ శ్రీధర్ గారికి అంబేద్కర్ గారి గౌతమ్ బుద్ధ పీస్ అవార్డు రావడం కూడా జరిగింది. ఆ టైంలో కంచుమర్తి రాజశేఖర్ అనే వ్యక్తి తన అనుచరులతో, అంటే తను మాల మహానాడు అధ్యక్షుడిగా ఉన్నాడు, మండల అధ్యక్షుడిగా. తను అనుచరులతో వచ్చి సార్ని సన్మానించడం జరిగింది. ఆ టైంలో తను ఇక్కడ జరుగుతున్న కొన్ని అంటే మండల స్థాయిలో అవ్వచ్చు, నియోజకవర్గం స్థాయిలో అవ్వచ్చు, అంటే మానవ హక్కులకి ఇక్కడ చాలా ఎక్కువగా భంగం కలుగుతుందండి. సో దాన్ని ఏ రకంగా మేము ఎదుర్కోలేకపోతున్నాము. ఒక ప్రజలకి సహాయపడే విధంగా మాకు కావాలి. మీరు సమాజ సేవకులుగా గుర్తింపు తెచ్చుకున్నారు మా ఏరియాలో. సో మాకు చాలా గర్వకారణంగా ఉంది. మాకు తగిన సలహాలు సూచనలు కావాలి. మేము కూడా మీ అనుచరులుగా కొన్ని చేయాలనుకుంటున్నాం సమాజానికి అని చెప్పి మమ్మల్ని కలవడం జరిగింది తను. ఆ టైంలో పేపర్ అన్నది అంటే ఒక పేపర్ ద్వారా ప్రజలకి అందుబాటులో ఉంటూ అక్కడ జరిగే అన్యాయాల్ని నిర్భయంగా ఎదుర్కొని, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారులతో ఫాలోఅప్ చేసుకుంటూ అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఒక న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించే విధంగా మాకు తగిన సలహాలు సూచనలు కావాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. దానికి అంటే సమాజానికి ఉపయోగపడే విధంగా ఎవరు వచ్చినా సరే మేము ముందుంటాము సహాయం పడడానికి. ఆ విధంగా ఏంటంటే 3 నెలల క్రితం ఒక పేపర్కి సంబంధించిన ఆర్ఎన్ నెంబర్ మేము అప్లై చేయడం జరిగింది. అది ఫిబ్రవరి నాటికి రావచ్చు. రాగానే ఒక అంటే బాగా ఇక్కడ లాంచ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. గోకవరం మండలంలో ఆఫీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించిన కార్యక్రమాలను తను చూసుకుంటా అన్నాడు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పేపర్కి సంబంధించింది ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, దానికి సంబంధించిన అంటే ప్రతి రూల్స్ కూడా ఇది ఫాలో అవుతుంది. అంటే ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను తీర్చడం అన్నదే దీని ముఖ్య ఉద్దేశం. అంబేద్కర్ గారి ఆశయాలు 100% అన్నది తీర్చాలి అన్నది తీసుకెళ్ళాలి, ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను తీరుస్తూ నిర్భయంగా పోరాడాలి అన్నది దీని ముఖ్య కాన్సెప్ట్ అన్నమాట. ఈ రకంగా ఎవరు వచ్చినా సరే సమాజానికి ఉపయోగపడడానికి మేము తప్పనిసరిగా ముందు వరుసలో ఉంటాం వాళ్ళకి సహాయం చేయడానికి. ఈ అవకాశానికి ఇలాంటి సహాయం చేయడానికి అవకాశం ఇచ్చిన కంచుమర్తి రాజశేఖర్ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.